చిలకలూరిపేట నుండి మంత్రి విడదల రజనీ గారిని గుంటూరు పశ్చిమకు మార్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్న తర్వాత అక్కడ ఆమె పార్టీ ఆఫీస్ను ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకొని నూతన సంవత్సరం వేళ దాన్ని ఓపెన్ చేయాలని చెప్పి రెడీ చేసి పెట్టుకుంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు వెళ్ళి జెండాలు పట్టుకొని అక్కడ ఉన్న వైసీపీ జెండాలను, ఆ ప్లకార్డులను పీకేసి చించేసి తగలబెట్టేసి రోడ్డు మీద ఆఫీస్ మీదకి వెళ్ళి రాళ్ల దాడి చేసి అద్దాలు పగలగొట్టి ఇదంతా జరిగింది. అయితే ఎందుకు ఈ స్థాయిలో దాడికి తెగబడ్డారు, ఎందుకు ఈ స్థాయిలో అటాక్ చేయడానికి ప్రయత్నం చేశారు అంటే ఒక ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ అందింది. మామూలుగా అక్కడ చంద్రబాబు నాయుడు గారు విడదల రజనీ గారి మీద తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేరే తటస్థులను పోటీ చేయించాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు అని. అయితే 2019లో టీడీపీ నుంచి మద్దాలిగిరి గెలిస్తే ఆయన తర్వాత వైసీపీలోకి వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్జిక్యూట్ చేస్తున్న సోషల్ ఇంజనీరింగ్ను తాను కూడా ఫాలో అవుతూ అక్కడ ఒక తటస్థులను, అంటే అక్కడ ప్రస్తుతానికి రాజకీయాలతో డైరెక్ట్ సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి రజనీ మీద పోటీ చేయించాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. సో చంద్రబాబు ఆలోచనను పసిగట్టినటువంటి అక్కడ టికెట్ ఆశిస్తున్న వాళ్ళు దూకుడు ప్రదర్శించి చంద్రబాబు గారి దగ్గర నుంచి టికెట్ తొందరగా కన్ఫర్మ్ చేయించుకోవడం కోసం ఈ విధంగా దాడికి తెగబడ్డారు అన్నది అందుతున్నటువంటి ఒక సోర్స్, ఒక ఇన్ఫర్మేషన్. 2009లో అక్కడ నుంచి కన్నా లక్ష్మీనారాయణ గారు గెలిచారు కాంగ్రెస్ నుంచి. తర్వాత 14, 19 టీడీపీ వాళ్ళే గెలిచారు. ఈసారి విడదల రజనీ వెళ్ళారు. బీసీ కార్డు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రయోగిస్తూ ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీ కార్డే ప్రయోగించాలని చెప్పి ఒక రిటైర్డ్ ఐఏఎస్, అంటే ఒక మహిళా అధికారిని, ఒక రిటైర్డ్ మహిళా ఐఏఎస్ని అక్కడ బరిలో దించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తూ ఉన్నారట. యాక్చువల్గా మేడం గుంటూరు జిల్లాతో పాటు పక్కన కలెక్టర్గా కూడా పనిచేశారు పక్క జిల్లాకే. వాళ్ళ భర్త గారు కూడా రిటైర్డ్ ఐపీఎస్. సో వీళ్ళిద్దరికీ గుంటూరుతో బంధుత్వం కూడా ఉందట. సో అందుకని ఒక తటస్థను ప్రయోగిద్దాం బీసీ కార్డు తోటి, మహిళా ఐఏఎస్ రిటైర్డ్. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఉన్నప్పుడు ఆలోచనను బ్రేక్ చేయాలని చెప్పి ఇక్కడ టికెట్ ఆశిస్తున్న వాళ్ళు ఈ పని చేశారు అన్నది సమాచారం. సరే, చంద్రబాబు నాయుడు గారు ఇంకా పవన్ కళ్యాణ్ తోటి సీట్ల సర్దుబాటు చేసుకోవాలి, ఏ నియోజకవర్గాలు ఆయన కేటాయించబోతున్నారు అన్న విషయం కూడా ఫైనలైజ్ చేసుకోవాలి.
మరి ఆ తర్వాత అభ్యర్థుల లిస్టు ప్రకటన ఇదంతా వస్తుంది. బట్ ప్రధానంగా ఒక రిటైర్డ్ ఐఏఎస్నే ఇక్కడ పోటీ చేయించాలని చెప్పి చంద్రబాబు నాయుడు దాదాపు నిర్ణయానికి వచ్చిండ్రు అని ఆ సమాచారం అందుకున్న వాళ్ళే వైసీపీ కార్యాలయం మీద ఈ విధంగా ఊహించని దాడికి తెగబడ్డారు అన్నది వినిపిస్తున్నటువంటి గుసగుసలు. మరి చూడాలి, విడదల రజనీ గారి మీద చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్లే ఆ రిటైర్డ్ ఐఏఎస్ను తీసుకొని వస్తారా, లేకపోతే ప్రస్తుతం ఇక్కడ టికెట్ ఆశిస్తున్న వాళ్ళే ఫైనల్ అభ్యర్థులుగా కన్ఫర్మ్ అవుతారా అన్నది మరికొన్ని రోజుల్లో తేలిపోతుంది.